తెలంగాణ ధూమ్ధాం ఆవిర్భావానికి ముందటి సభ సిద్దిపేటలో జరిగింది. కాబట్టి అదే సిద్దిపేట ఇవాళ అన్ని జిల్లాలకు మధ్య స్థానంలో ఉన్నది. కాబట్టి ఇంత చక్కటి మరి తాను భుజస్కంధాలపై వేసుకొని నేను నా సిద్దిపేటలో మొదటి మరి ఆవిర్భావ వేడుకలను అత్యంత ఘనంగా జరుపుకుందామని చెప్పన్నారు. వారి వారి సహాయాలు కొంతమంది ప్రొడ్యూసర్లు కూడా ప్రకటించారు. మరి మీ అందరికీ సహాయాలు ప్రకటిస్తారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, వారికి తోచినంత వాళ్ళు ఇస్తారు. కళాకారులు కూడా బాగానే ఉన్నారు కదా, మస్తు సంపాదించారు కదా, కోట్ల రూపాయలు ఉన్నాయి కదా అంటే కొందరి దగ్గరనే ఉన్నాయి, అవి అందరి దగ్గర లేవు. మీదికి ఆభరణాలు ఆభరణాలు వేషధరణ కనబడుతుంది ఇక్కడ, కానీ లోపల కష్టం ఉన్నది, కన్నీళ్ళు ఉన్నాయి. కాబట్టి అంటే నా నేను నా గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే అంటే వేదిక మీద నేను కనిపించడానికి, అందరు చూడడానికి, ఒక రకమైన ఉండడానికి నాకు ఆది గురించే నాకు ఈ సోపు ఉన్నది. అది కాబట్టి అందుకే ఒకటి ఏమంటుండు నా గణేష్ అన్న, ఓకే దాన్ని ఆలోచిద్దాం, నాకు చేతనైనంత నేను చూస్తా. కానీ ఎవరెవరి స్థాయిలో ఎస్ నేను ఈ కళారంగాన్ని పట్టుకొని నేను అద్భుతమైన స్థాయిలో ఉన్న, ఇంత మంచి స్థాయిలో ఉన్న, అందరికన్నా మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు వారి ఆత్మవిమర్శ చేసుకొని వారి వారి సహాయాన్ని అందించవలసిన కోరుతున్నాను. ఇక విషయం తెలంగాణ ఉద్యమం అయిపోయింది, ధూమ్ధాం అయిపోయింది. ఆ ఉద్యమం ఎట్లా లేచింది, తెలంగాణ సాధించుకున్నాం, పాట మాట ఒక్కొక్కళ్ళ కన్నీళ్ళు ఏడ్చిరు, మొత్తం స్కిట్లు స్కిట్లు తెలంగాణ జరిగినటువంటి ఏమైంది. ఇప్పుడు మన కళాకారులు కొంతమంది చెప్పారు, వాస్తవమే అది. సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతల పైన ఒక్కొక్క పాట వేస్తే రామబాణం లెక్క పోవాలి ప్రభుత్వానికి. వారే వీళ్ళురా Telangana folk industry, any cinema industry, ఏ ఇండస్ట్రీ చేయని పని వీళ్ళు చేస్తుర్రు, ఇటు సమాజ సేవ చేస్తుర్రు, సమాజ రుగ్మతల పైన పోరాడుతుర్రు అని చెప్పి పక్కా ఆ బాణం ఆయనకు కలిగిందనుకో, పూల బాణం లెక్క ఆయనకు కలగాలి. ఆ పూల వర్షాన్ని, ఆ ఆశీస్సులు మన మీద కురిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కొక్క స్కిట్ తీసుకోవాలి. స్కిట్ అయితేనేమి, పాట అయితేనేమి, నువ్వు పరకాయ ప్రవేశం చేసి ఒక్క పాలి నువ్వు వదిలినావంటే అబ్బా ఇది కదా సమాజం ఖరాబ్ అయిపోతుంది, యూత్ అంతా చెడిపోతుంది డ్రగ్స్ వల్ల, గంజాయి వల్ల. ఇది మెయిన్ రాష్ట్రం లోపల డ్రగ్స్ గంజాయి గురించే, మరి విద్య గురించి కూడా, విద్యను బాగా అద్భుతమైన స్థాయిలో నిలపాలని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అవన్నిటి మీద మనం చిన్న చిన్న పాటలు, స్కిట్లు అద్భుతమైన ఒక్క వేసి అందులో పోయినామంటే కథంగా ఆ ప్రేక్షకుడు వీక్షకుడు ఇట్లనే చూస్తుండాలి మనం. ఆ యొక్క విధంగా అన్ని తయారు చేసుకొని ముందరికి పోదాం, మనం విజయాన్ని సాధిస్తాం, పక్కా నమ్మకం ఉన్నది. కాబట్టి మరి కళాంజలికి మరొకసారి మిత్రునికి ఒక్కసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి.
ఆ అధ్యక్షుడు పత్తిపాటి ఆయన రచనే కాదు, తన యొక్క పేపర్లో రాసినటువంటి కొన్ని కొన్ని స్టోరీలు చదువుతుంటే అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఆ స్టోరీ అదంతా కథ కార్ఖాన మొత్తం రంగరించి ఆత్మీయ కలయికతో మొదలై మన జీవితాల్లో వెలుగులు నింపే మరో మార్గదర్శకం వేసినటువంటి అధ్యక్షుడు పత్తిపాటికి, మరి వేదిక అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి సత్తరికి, కింద కూర్చున్నటువంటి నా మిత్రులంతా ప్రొడ్యూసర్లు, ప్రొడ్యూసర్లకు డబల్ నమస్కారం, కళాకారులకు సింగల్ నమస్కారం. అయితే ఏమైందంటే ఇలా ఈర్ష ఈర్ష గురించి మాట్లాడారు, వాస్తవమే. ఈర్ష ఈర్ష పడితే ఏమవుతుంది? మనం ఇతరుల మీద విషం చెబుతాం. అదే విషం ఒకసారి మన వైపు తిరిగిందనుకో నువ్వు చితా భస్మం అయిపోతావు. కాబట్టి ఈర్ష అనేది ఉండదు. ఏమన్నా ఉంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయత. ఏమన్నా ఉంటే అప్పుడే కొట్లాడుకోవాలి, అప్పుడే మాట్లాడుకోవాలి, అప్పుడే నువ్వు ఇట్లా అన్నావు నాకు అట్లా అన్నావు అట్లా అంటావురా అని చెప్పి మాట్లాడుకోవాలి, పోయి వెళ్ళిపోవాలి. ఇక చూస్తావా అని సంగతి ఏందో, ఇక ఏడికైతే గాడికాయ, ఇక చూస్తా ఏడికైతే గాడికాయ అంటే ఏడికైతే గాడికాయ నువ్వు వందేళ్ళు బతకరాలేదు. మళ్ళా జన్మ పునర్జన్మ అనేది ఉండదే మిత్రమా, మంత్రాలలో ఉంటుంది, అయ్యగారు చెప్పే విషయాల్లో ఉంటుంది.
చెప్పిన చెప్పిన పేరు ఆడికి
కానీ అంటే ఏమనుకోద్ది ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవుడు ప్రతి ఒక్క మతస్థు గురుబోధ ఏం చెప్తాడు?
చెప్పిన మరి మా అది తక్కువ తీసుకోమని చెప్పిన ఎంత అంటున్నాడు, లాస్ట్ ఎంత అంటున్నాడు?
మా మా పీరు అదే అని ఈయన చెప్తాడు.
ఉమ్.
నువ్వు అలాగే పోతున్నాడు మళ్ళీ వస్తావు అంటాడు. ఈయన ఈయనేమంటాడు, నీకు పునర్జన్మ ఉంటుందని ఈయన అంటాడు.
ఎంత ఎట్లా అయింది? ఏమంటారు మీరేమంటారు?
సిక్కు అనుకుందాం, ఆయన ఏమంటాడే?
ఉమ్?
సిక్కులు గదే అంటాడు.
నేను
ఇక ఏమని నువ్వు మళ్ళీ వస్తావు రా పునర్.
నేను చేస్తా, ఇప్పుడు చేస్తా మళ్ళీ.
కానీ ఎవడు మా మా నాయనమ్మ మైసమ్మ ఇప్పటికి కనవాలి నాకు. ఆ లవ్ ఎటు పోయింది ఇప్పుడు కానీ నచ్చిందా? మా పోషయ్య నచ్చిందా? రారు. మనల్ని మభ్యపెట్టి మనల్ని మంత్రించి ఆ విధంగా వాళ్ళు దోసుకుంటారు. కాబట్టి అవన్నీ నమ్మద్దు. కాబట్టి ఇది ఒక్కటే జన్మ కాబట్టి, ఇది ఒక్కటే జన్మ కాబట్టి అయిపోయింది. ఇది ఒక్కటే జన్మ కాబట్టి నువ్వు స్వార్థాన్ని వీడి నిస్వార్థంగా శాంతియుతంగా సంబరంగా జీవితాన్ని ఈడ్చుకపో, ఎంజాయ్ చేసుకుంటా. రామాయణం అద్భుతం. నువ్వే రామాయణం అయితే రామాయణం అనుకో, ఇంకేమున్నదే, భారతం అయితే భారతం అనుకో, లేకపోతే ఈ భారతం అనుకో. కాబట్టి అప్పటికప్పుడు ఎడిచి పెట్టుకోవాలి, మనసులలో పెట్టుకోవాలి, కలిసిపోదాం, విజయాన్ని సాధిస్తామని చెప్పి కోరుకుంటూ, హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే. మొన్న కూడా వాడినా కదా ఇది. జీవన సమరపు గమనంలో అలుపు ఎరుగని యాత్రికుడే. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే. జీవన సమరపు గమనంలో అలుపు యాత్రికుడే జీవన సమరపు గమనంలో అలుపు ఎరుగని యాత్రికుడే, హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే, ఎవరైతేనే మానవుడే. వాస్తవమే కదా. వర్షించు మేఘమాల, ఇది లేకుండా దెబ్బతింటుంది. అది కొంచెం అది అన్నుంటేనేమో అది అలానే ఉంటాం. Okay, thank you very much. అయితే గద్దరన్న గద్దరన్న పాట నాకు పాడే అవకాశం వచ్చింది ఒక ముక్క. అవతోడు అంతకన్నా అదృష్టం ఉంటుంది ఎక్కడన్నా పక్క ఒక పరి చెప్పండి. గద్దరన్న పాడినటువంటి పాట నిన్ననే ముక్క వాడొచ్చిన ఒక చరణం నాకు ఇచ్చిర్రు. అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.